Hello viewers, welcome to Thallarevu Ruchulu. ఎలా ఉన్నారు అందరూ? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నవారు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసేయండి. డీటెయిల్ రెసిపీస్ ఎన్నో ఛానల్ వీడియోస్లో ఉన్నాయి, అవి కూడా చూసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మొరమరాలతో ఇన్స్టాంట్ స్నాక్ అండి. ఇవైతే చిన్నప్పుడు నిలవ ఉండేలాగా చాలా గట్టిగా మొరమరాలు లడ్డూలని చేసేవారు. ఆంధ్రలో ఇవైతే చాలా ఫేమస్ అన్నమాట. సో ఈరోజు నేను అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా ఎలా చేసుకోవాలో చూపించేస్తున్నాను. ముందుగా గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి లేదా ఆయిల్ వేసుకొని, సో జీడిపప్పులు అలాగే సన్నగా తరుముకున్న కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకోవాలన్నమాట. జీడిపప్పులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక మొరమరాలు కూడా మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు డ్రై రోస్ట్ చేసుకొని అవి తీసుకుని పక్కకు పెట్టేసుకుని అదే గిన్నెలో మనకి తీపికి సరిపడినంత బెల్లం వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసి చూపిస్తున్న కన్సిస్టెన్సీలో పాకం అయితే చేసుకోవాలన్నమాట, క్యారమెల్ థిక్నెస్ వచ్చేలాగా. సో అందులో ఈ డ్రై రోస్ట్ చేసుకున్నవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కొద్దిగా చల్లారాక క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా సూపర్ ఉంటాయండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేసేయండి. ఎప్పుడూ తినే రొటీన్ రెసిపీస్ కాకుండా ఇలా ట్రై చేయండి.